అండి, మా అమ్మ అయితే గుత్తి వంకాయ కూర చేస్తుంది. దానికోసమని చూడండి, వంకాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకేయండి. నేను చేసుకున్న వంకాయ కూర కంటే కూడా అమ్మ చేసింది అయితే చాలా ఇష్టము. అదేవిధంగా టమోటాలు కూడా కట్ చేసి పెట్టుకుంది. దీంట్లో అంతా మసాలా ప్రిపేర్ చేసుకుంది కదా, కాబట్టి ఆ మసాలా మిగిలింది వేస్ట్ కాకుండా కాస్త వాటర్ లాస్ట్లో వేద్దామని పెట్టుకుంది. చూడండి, వంకాయలోకి ఆ మసాలా అంతా నించుతుంది అనమాట అమ్మ. ఏమేమి వేసావమ్మా దాంట్లోకి?
శనక్కాయ విత్తనాలు, కొత్తిమీర, అల్లము, ఎల్లిపాయలు, మసాలా అంతా వేస్తాము.
ఇంకా?
ధనియాల పొడి, కొబ్బరి, ఉప్పు, కారము, నూనె, పసుపు, టమాటా, ఆయిల్ అంతా వేసి నించేది.
నించి డైరెక్ట్గా ఈ విధంగా నించి వాటర్ వేసి పెట్టేస్తావా కుక్కర్?
వాటర్ వేసి ఇంకా కొంచెం ఆయిల్ వేసి.
అవునులే. ఇంకా కొంచెం ఆయిల్ వేయాలా ఇది ఇంత నించిన తర్వాత? ఎట్లయినా కూడా మనం చేసిన వంట కంటే కూడా అమ్మ చేసిందంటే చాలా వరకు అందరికీ ఇష్టం కదా. మేం చేసి ఎందుకో తెలియదు కానీ అమ్మ చేసిన దాని అంత టేస్ట్ అయితే రాదనమాట. కాబట్టి ఈరోజు అయితే
కన్నడలో ఏమంటారు? కన్నడలో ఏమంటారు? ఎಣ್ಣె బద్నకాయ అంటారు.
నూనెంకాయని ఎండ బద్నాకాయ అంట.
ఎಣ್ಣె బద్నకాయ.
అవునా, సరే అండి. ఎట్లయినా కూడా నాకైతే నేను చేసిన వంట కంటే కూడా అమ్మ చేసింది అయితే చాలా ఇష్టము. ఇంకోటి ఎందుకో ఈ గుత్తి వంకాయ కూర నేను చేసిందే కూడా ఆ టేస్ట్ రాదు, అమ్మ చేస్తే మాత్రం బాగుంటుంది అనమాట. అందుకోసమని ఈరోజు అమ్మ దగ్గర అయితే చేయించుకుంటున్నాను. ఇప్పుడైతే మొత్తం మసాలా అయితే నించుతుందండి. ఉప్పు, కారము అంతా మసాలా ఐటమ్స్ అన్నీ వేసి, పల్లీలు వేసి, ఆయిల్ వేసి ఈ విధంగా అయితే నించుతుంది అనమాట. చూడండి, మొత్తానికి ఫైనల్గా ఆ మసాలా అంతా నించిన తర్వాత టమోటాలు, కట్ చేసిన టమోటాలు కాస్త వాటర్ వేసి, కొంచెం వాటర్ అంతా వేసి ఇట్లా కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్ అయితే పెట్టేస్తే మనకి గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. ఈరోజు కాస్త అన్నం పొంగిందండి ఇది, కాబట్టి ఆ విధంగా వచ్చేసింది. కడగాలి ఇప్పుడు, ఇది చేసిన తర్వాత క్లీన్ చేద్దామని అనుకున్నా. చూడండి, ఇప్పుడు మనమైతే ఒక 2 విజిల్ అయితే వచ్చేంత వరకు అయితే పెట్టుకుంటే మనకి గుత్తి వంకాయ కూర అయితే రెడీ అవుతుందని చెప్పేసి అమ్మ చెప్పింది. కాబట్టి ఓకే, ఫైనల్గా మంట అయితే ఆన్ చేశానండి. 2 విజిల్ తర్వాత చూడండి, ఓపెన్ చేసి చూస్తే గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఎంతైనా అమ్మ చేసిన వంట అమ్మ చేసిందేనండి, ఆ టేస్టే వేరు. చూడండి, చూస్తే ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. మీరైతే ఏ విధంగా చేసుకుంటారు, మీ అమ్మ చేసే వంటల్లో ఏదైతే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. గ్రేవీ అయితే మా పిల్లలకి ఇష్టం అని చెప్పేసి కాస్త ఎక్కువ వేయమ్మా అని చెప్పేసి చెప్పాను, కాబట్టి ఈ విధంగా వేసింది అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కాబట్టి మా అమ్మ చేసిన గుత్తి వంకాయ కూర అయితే మాకు చాలా ఇష్టము. గుత్తి వంకాయ కర్రీ, సజ్జ రొట్టె. చూడండి, మాకైతే ఈ కాంబినేషన్ చాలా ఇష్టం. వేడి వేడిగా కుమ్మేస్తామండి. Bye friends.